చెప్తే విన్నాడు కాదు అయినా వీడెవడరా కావాలని కూడా పెట్టుకున్నాడు అవును కావాలని పెట్టుకున్నాడు వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి ఎవరో చేసినట్టుగానే ఉంది కొంపదీసి ఆ నాయకర మనుషులు కాదు కదా వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు మన పరిస్థితి ఎలా ఉంటే అక్కడ మీనాక్షి ఏం చేసి ఉంటారో ఏం చేద్దాంరా రా వెంటనే ఏదైనా ట్రైన్ తీసుకొని తిరిగి మధురే వెళ్ళిపోదామా అంత దాకా ఆగలేం ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బయలుదేరితే మంచిది నేపే వినక్షి ఫోన్ చేస్తాను హా యా బాత్ కర్ రహా యార్ యే తో సాలా ఐసా ఆద్మీ కు తునే భేజా ఔర్ హే హే వీడా ఇది వీడి పన వీడికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట మన అనవసరంగా నాయకన్న అనుమానించాం ముందు డౌట్ పెట్టింది మీరే డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుతుంది హలో హలో మీనా ఏంట్రా అప్పుడే చేరిపోయారా నువ్వు ఎలా ఉన్నావే బాగున్నావుగా ఇంతలోనే ఏమైపోతాను రా నీ ఉన్నాను మీ ప్రయాణం బాగా జరిగింది కదా అన్నటోరే ఉదయకి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా అవునా కంగ్రాట్స్ సరే నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి చెప్దుగానిలే ఆ నేను మాట్లాడతాను హలో మీనా అమ్మా బాగున్నావమ్మా బాగున్నాను మీరు బాగున్నారు కదా బాగున్నాను ఒక్క నిమిషం నాన్న మాట్లాడతాను అలాగే సరే ఉంటానా మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగు పెట్టిందని అందరం ఆనందించం అని నీనాక్షిని సాక్షాత్ నరకంలో వదిలిపెట్టొచ్చావని కళ్ళు కూడా ఉంచలేకపోయాం వస్తారో రండి అంతు చూస్తాను అలా ఆలస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం అప్పటికే జరగకూడవి చాలా జరిగిపోయి ఎవరు గొడవల్లో వాళ్ళు పడిపోయి తోబుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నీళ్ళకి తేడా ఏ ఉంటుంది రక్తానుకున్న చిక్కతనం దేనికి లేదు కాబట్టి సామాన్యుడు కుర్రాడు ఇది కనుక హైదరాబాద్ పంపింది ఇంకెందుకు స్నాలు పట్టడం పూజలు చేయడం ఏదో నీ ఫోటో చూస్తే గుండెకి సస్తాడన్నావు ఏమైంది మమ్మల్ని చూడలేక మొహం అట్టేపు తిప్పేపు తిప్పమే వేడా అయ్యా వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను ఇన్మే వాడి మీద పగ మీదే కాదు నాది కూడా ఆ తిరుపాచి అరి వాళ్ళ మీద సత్యం చూస్తా అన్నకిలికిరియో ఏదో సర్దా పడ్డాడు మోజు తెలుసుకుంటాడు అంటే మనోడి ఏకంగా కడుపు చేసినాడు ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే మన కోడలి చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు కొయ్యాలా సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడో అట్టాగే మనమిప్పుడు సల్లగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తగ్గొయ్యాల కవన పిల్లలిద్దరికి కాలం సల్లగొట్టాలా మామ తానానికి వెళ్ళాడు ఆ ట్యాంక్ లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్ అయ్యో ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాలు అందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు ఇప్పుడేనే ఏంటి చెప్ప పెట్టుకుంటే లేదు సడన్గా వచ్చేసా చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా అయిన వాళ్ళు చూడటానికి పండగలు పబ్బాలు అవసరం లేదని నేనే కాదు అమ్మా అమ్మానాన్న కూడా తీసుకొచ్చాం చూడు ఎమ్మా ఎమ్మా బావున్నావా బావున్నానా ఎమ్మా బాగున్నావా బాగున్నా నాన్నా నేను చూస్తా ఉండేది నిజమేనా నేను గమనించినే లేదు ఎప్పుడు వచ్చినా రోజునా ఫోన్ చేయించు కదా అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మా చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు అన్నా చెప్పులు వీధగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు ఏదో పని చేద్దాం మన వంటింటి గుమ్మం దగ్గర చెప్పులు సెంటర్ పెట్టేస్తాగారు గెటప్ ఏంటి అత్తయ్య గారు ఏమన్నా మా ప్లాన్ స్నానం చేద్దామని పోయింటిని వంతు వస్తే ఉండండి నేను స్నానం ఆడాలి మోటార్ ఏం తెచ్చాను మీరు లోపలికి వెళ్ళండి నేను మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా ఉండండి మే అల్లుడు గారు ఎక్కడమ్మా కనిపించడం లేదు బయటికి వెళ్ళాడు ఇప్పుడు వచ్చేస్తా ఆ అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా ఇబ్బందా బాగా ఇబ్బంది పెడుతుండాలి అత్తయ్యా ఇది తినండి అత్తయ్యా ఇది తినండి అత్తయ్యా ఇక్కడ కూర్చోండి అత్తయ్యా అక్కడ పడుకోండి నన్ను పని కూడా చేయనివ్వట్లేదు అంటే చూసుకోండి మే కాలేజ్ లో కూడా ఇన్ని మార్కులు రాలేదే కొట్టేసో అత్తయ్య దగ్గర నూటికి నూరు అత్తయ్యా ముక్కు పొడకలా ఉంది అరే ఇడ్తా గుళ్ళో మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయన సారీ మాయే ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది బూట్ కాలుతుతనాల్సి వస్తుంది త అంతే మాత్రం ఏంటి ప్రాణాలు దక్కాయి హଁ రండి మాయే జాగ్రత్త జగత్ ఆరేవర్ గాడి ఒరేయ్ వర్షం షార్ట్ సర్క్యూట్ అవుదేమో చెక్ చేయమని చెప్పానా హే రండి రండి మాపలు కన్నే ఇదిగోరా ప్రసాదం అమ్మా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండి అమ్మా వద్దమ్మా ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు నిన్ను డెలివరీకి తీసుకెళ్ళటానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా రే నువ్వన్నా ఉండరా ఆ ఉద్యోగాలు ఏవో ఇక్కడి నుంచి ట్రై చేసుకోవచ్చుగా నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే నిన్ను చూడాలనిపించినప్పుడు వస్తాను అయినా ఈ మధురే ఉంది దర్శనం కావాలన్నాడు కుదురుతున్నాను ఇదిగా ఇదిగా నువ్వేదో ఊరికెళ్తున్నావు కదా ఏ ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో అమ్మోరు దర్శనం చేద్దాం మంచిది అవుతుంది మాపలే どうも、どうも、どうも、どうも、どうも、どうも、どうも、どうも、どうも、どうも、どうも、どうも、 చత్ర చంపేస్తాను ఏంటి అడుగు ముందుకేస్తే వేస్తే చంపేస్తావా ఆయ్ చంపేయి తమాషాలొద్దు కక కత్తి ఆ గొంతు తెగిపోద్ది తెంచే చదువు ఇదిగో అతడికి దొరికినంటే నన్ను చంపేస్తాడు బెటర్ నువ్వే చంపేయి ప్లీజ్ నన్ను చంపేయి వద్దు ఇదిగో నువ్వు మామూలు ఆకు రోడ్డు ఇది ఉందే నీకన్నా పెద్ద రోడ్ చేస్తాడు ఇది ఎప్పటికీంది గాని ఇద్దరం అండర్స్టాండింగ్ కొద్దామా ఎవరు డిమాండ్ వాళ్ళు చెప్పుకున్నా ముందు నీ డిమాండ్ చెప్పు నేను ఇక్కడ నుంచి పారిపోవాలి వినద్దు డీల్ ఇస్ డీల్ అమ్మాయి నాకు ఇచ్చే ఇదిగో చూడడానికి నువ్వే మంచిోట్ల కనిపిస్తున్నావు నీకే కనుకో చెల్లెలు ఉంటే ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావు చెప్పన్నా చెప్పన్నా నా పేరు చెప్పండ కాదు దొరందా మాట విను అమ్మా నాకు చెప్తా హేయ్ హాయ్ అయిపోయేబో ไปไปไปไปไป கண்ண மீனாட்சி என்ன உன் தம்பிக்கு ஊரு சூப்ப உண்டேதாதா மாப்பிளே நே சொலும் ஆகி போய் விஷ்ணுமூர் நான் சாத் அலகரி பெருமாள் ஆயன குழை வாழ் விசேஷம் தம்பிக்கு அண்ணய் சூப்பிச்சவா அவுன் மீனா ఇప్పుడే వెళ్ళండి అలాగే సరే ఉంటాను వస్తాను నాన్న జాగ్రత్త రా బాయ్ ఓకే అమ్మ వస్తాను వెళ్ళరా నాన్న వెళ్ళొస్తాను ఆ సరే వీసా దొరకని ఫోన్ చేయరా అలాగే రా మీనా గుడికి వెళ్ళా మర్చిపోకండి అవునమ్మా వెళ్ళి దర్శనం చేసుకుని రాండి ఇక్కడ గుడి ఎక్కడ ఉంది అది నాకు తెలుసులేరా పద అట్టు నుంచి అంటే మన ఎస్టేట్ కి వచ్చేయండి అది చూసినట్టు ఉంటా తలం ఏంటి ఆ మాపల పాత ఏ నారాయణ బండంతా సరిగా ఉందిగా రాత్రి సరిగా చెప్పించానయ్యా వస్తాను మామయ్య ఆ ఎల్ రండి లో లంచ్ ఏర్పాటు చేయించు బాలా అట్టాగే చేతులు కడుక్కోడానికి నీళ్లు పెట్టించు వాళ్ళు లంచ్కి వస్తే కదా